సర్కారు వారి పాట చిత్రం అప్డేట్స్ మహేష్ ఫ్యాన్స్ నే కాదు, సినీ ప్రియులందర్నీ సంభ్రమాశ్చర్యాలతో ముంచెత్తుతున్నాయి. ఈ చిత్రంపై భారీ అంచనాలను అంతకంతకు పెంచేస్తున్నాయి. ఇంతకు మించి అంటూ Mahesh new project updates social మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. త్రిబుల్ ఆర్ తర్వాత రాజమౌళి తన ప్రాజెక్ట్ మహేష్ బాబుతో చెయ్యనున్నట్లు ప్రకటించాడు. అప్పట్నుంచి ఆ ప్రాజెక్టు విశేషాలంటూ పలు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఆఫ్రికన్ ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో కథని తయారు చేశారనే వార్త ప్రచారంలోకి వచ్చింది. ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ అని, అంతకు మించి వెయ్యి కోట్ల భారీ బడ్జెట్ అని మరొక వార్త వినిపించింది. డిటెక్టివ్ అని స్పైగా మహేష్ మేకోవర్ కానున్నాడనే పుకార్లు షికార్లు చేశాయి. వెయ్యి కోట్ల బడ్జెట్ వర్కౌట్ కావటానికి వీలుగా హాలీవుడ్ మూవీగా తెరకెక్కిస్తున్నారనే టాక్ వినిపించింది. ఈ విషయమై రీసెంట్గా ఓ ప్రెస్ మీట్లో మహేష్ బాబుని ఆరా తీశారు మీడియా ప్రతినిధులు. రాజమౌళి డైరెక్షన్లో తాను నటించనున్నానని స్పష్టం చేశాడు. హాలీవుడ్ మూవీ విషయం తనకు తెలియదని క్లారిటీ ఇచ్చాడు మహేష్ బాబు. దీంతో పలు రూమర్స్ కి తెరపడింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో న్యూ ప్రాజెక్ట్ పూర్తి కాగానే రాజమౌళి రూపొందించే చిత్రం షూటింగ్లో మహేష్ బాబు పాల్గొనే అవకాశం ఉంది. అంతవరకు పలు ఊహాగానాలు వినిపిస్తూనే ఉంటాయి.